ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఎదిరించినంత వరకు మంచిది అంటారు. ఎదురు ప్రశ్న వేస్తే మర్యాద లేనిది అంటారు, పొగరు అంటారు. అంటే అన్నిటికీ తల ఊపుతూ ఉండాలా? అభిమానదానం పర్వతంలా ఉన్న దాన్ని, వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకలేను నేను. నేను దేవుడు బిడ్డని. నేను బ్రతకడం కోసం బైబిల్ పట్టుకోలేదు, మనిషిని బ్రతికించడం కోసం బైబిల్ పట్టుకున్నాను. నేను ఎవరికీ భయపడను. నేను క్రైస్తవురాలిని. మరణానికి భయపడను, మరణమే మరణాన్నే భయపెట్టేలా బ్రతుకుతాను దేవుడు జ్ఞానంతో. యెహోవా నన్ను కాపాడువాడు, నాకు కుడి పక్కన యెహోవా నాకు నీడగా ఉండును. హల్లెలూయా. నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. మార్పులేని ప్రత్యేకత లేని మన భక్తి వ్యర్థమే. గనుక ప్రత్యేకమైన వస్త్రధారణ ధరించడమే కాదు, కానీ దేవుని ద్వారా మనము ఏమి పొందామో అది మన తోటి వారితో పంచుకునే ధన్యత మనం కలిగి ఉండాలి అనుకుంటా ఉంటాం. నేను ఎప్పుడు కూడా చాలామంది జీవితాల్లో తట్టుకోలేనంత బాధలు ఉంటాయి. ఎప్పుడూ కూడా చాలామంది జీవితాల్లో తట్టుకోలేని బాధలు ఉంటాయి. కానీ వారు బ్రతికేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లల కోసం, వాళ్ళు ఎక్కడ అనాథలు అవుతారు అనే భయంతో. ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఎవరో స్నేహితుడు ఒక అతను భార్యని వశపరుచుకోవాలి అని చూశారు. వెళితే చెప్పుతో కొట్టింది. కానీ భర్తకి చెప్పలేదు. అది తప్పు. ఆవిడ చేసిన తప్పు అదే. ఇలా ఇంటికి వచ్చాడు మీ స్నేహితుడు. నువ్వు నమ్ముతున్నావు, ప్రాణ స్నేహితుడు అనుకుంటూ ఉన్నావు. వాడు పనికి మాలిన వాడు, నా మీద కన్ను వేశాడు, చెప్పుతో కొట్టాను, పోయాడు. చెప్పిన ఉంటే అయిపోయేది, భర్తకు చెప్పుంటే అయిపోయేది, చెప్పలేదు. అది అడ్డు అను అనుదుగా తీసుకున్నాడు. తెలివిగా పన్నాగం పన్ని ఆ భర్త దగ్గరికి వెళ్ళి, మీ ఆవిడ నన్ను రమ్మంటుంది అన్నాడు. వీడ నా భర్త వీడు అనుకుంటూ ఉన్నాడు, నా భర్త భార్య అలాంటిది కాదా, అలాంటిదేనా కాదా, రమ్మందా కాదా, అడగాలి కదా, అడగలేదు. ఆ అమ్మాయికి దూరం అయిపోయాడు, ఆవిడ దూరం అయిపోయింది. మళ్ళీ అలాంటి ఉత్తమరాలు వస్తుందా? రాదు. ఉత్తమరాలు నీకు తప్ప మరి ఒక్కరికి దేహాన్ని ఇవ్వకూడదు అని తనకు తాను నీ కొరకు సమర్పించుకున్న ఉత్తమరాలు, ఆ ఉత్తమరాల్ని ఒక నీచుడు మాట విని దూరము పెట్టావు. కొంతమంది ఇలాగే ఎవడో చెప్పాడు, గాలుడు వచ్చి గాలి మాట, ఆ గాలి మాట నమ్మేస్తారు. ఆ నమ్మేసి నిర్ణయాలు తీసేసుకుంటారు.
మనము ఎక్కడ ఉన్నాము? దేవుని జీవము, దేవుని మహిమ, దేవుని సావాసము లేకుండా శ్రేష్టమైన ప్రజలందరూ దేవుని అనుగ్రహము పొంది దేవుని జీవము, దేవుని మహిమ, సావాసము పొందుదురు గనుక ఆమెన్, హల్లెలూయా. నీ టార్గెట్ ఏంటి, నువ్వు సాధించాల్సింది ఏంటి అనేది ఇంపార్టెంట్. ఎవరో ఒకరు ఏదో మాట అంటారు, అవమానిస్తారు, కానీ చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఫ్రెష్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఏ ఎటుడు అనేది దాని మీద నువ్వు ఫోకస్ చేసిస్తే గనుక మనం చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతాము. ఎందుకు అంటే జరిగిపోయింది మనం ఏమీ మార్చలేము, అవునా కాదా? జరిగిపోయింది మనం ఏమీ మార్చలేము. రేపు జరగబోయేది ఏమిటి అది మనకు తెలియదు, దాని గురించి మనం ఏం చేయలేము. ఏ ప్రజెంట్ ఏం చెయ్యాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి అడ్రెంట్ ప్రజెంట్ ఎఫెస్ పెట్టి అదరాడ్ బెస్ట్ నువ్వు ఇవ్వగలిగితే ఆ best next second best next minute best next one hour best next one hour best next day best ఇలాగ బెస్ట్ ఇవ్వగలిగిన తన ద్వారా నేను ఎవరైతే గనుక పాయింట్ ఓవర్ చేసి కించపరిచి మాట్లాడారో, నిన్ను ఎవరైతే పొగరన్నారో, నిన్ను ఎవరైతే వీళ్ళందరూ కూడా పొగిడారో, వీళ్ళందరికీ కూడా సమాధానం నీ విజయమే. నిన్ను ఎవరైతే అవమానించారో, నిన్ను ఎవరైతే పొగరన్నారో వీళ్ళందరికీ కూడా సమాధానం నీ విజయమే, నీ సక్సెస్సే. దాని మీద నువ్వు నేను మనందరం దృష్టి పెట్టాలి. హల్లెలూయా.